Welcome to Star 9 News.
శుక్రవారం జలదంకి మండలానికి వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విచ్చేయుచున్నారని వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు జలదంకి మండల కేంద్రంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జలదంకి మండల కేంద్రంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి మాట్లాడుతూ జమ్మలపాలెంలోని ఓ కళ్యాణ మండపంలో ముందుగా నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం జరుగుతుంది. అనంతరం భారీ ర్యాలీ బ్రాహ్మణ క్రాక వరకు జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రరెడ్డి మాట్లాడుతూ తెలిసి తెలియకుండా ప్రతిపక్ష పార్టీ నాయకులు విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని ఆయన తెలిపారు. పూర్తిగా తెలుసుకుని మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మదన్ మోహన్ రెడ్డి, శేషారెడ్డి, జడ్పీటీసీ శివలీలమ్మ, రామచంద్రారెడ్డి, ఇందిరమ్మ, గుమ్మలంపాటి సుబ్బారావు, కమతం సుబ్బారావు, ఆతిన శ్రీనివాసులు యాదవ్, చేరెడ్డి మస్తాన్ రెడ్డి, గండు వెంకారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, జలదంకి మండలానికి నీళ్లు ఇవ్వము, అది బోగోలు మండలం వరకే ఇస్తున్నాము, 35 టీఎంసీలే ఉండయి అని దాంతో అక్కడ కట్టేసి మనకి ఒక్క చుక్క రానియకుండా 15-20 రోజులు బోగోలు మండలానికి నీళ్లు బారిచ్చిన టైంలో రైతులు గగ్గోలు పడి ఏం చేయాలా, వేసిన పంటలన్నీ ఎట్ట కాపాడుకోవాలనే పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డి దగ్గరికి పోయి విన్నవించుకుంటే ఆయన ఆలోచించి ఇంత సమస్య ఉందా అని ఆయన కూడా 4-5 రోజులు కలెక్టర్తో మంత్రితో మాట్లాడితే పనులు కాకుండా ఉంటే మేము కూడా పోయాం ఆయనతోటి. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి విక్రమ్ రెడ్డి ఆయన ఒక్కసారి కాదు 4-5 సార్లు పోయి 1.5 టీఎంసీ నీళ్లు కేటాయించుకొని మనకు తీసుకొచ్చి ఈరోజు మనకు పండిస్తే మన వాళ్ళు ఎకరాకి 40 బస్తాల నుంచి 50 బస్తాలు ఒడ్లు పండించుకొని పుట్టి 20,000 తగ్గకుండా అమ్ముకొని ఎప్పుడూ లేనటువంటి ఆనందం వ్యక్తపరుస్తున్నారు మన రైతులు. ఏదైనా మాట్లాడితే మంచి శబ్ర అనేది ఉండాలి. మీ విలేకరులకు తెలుసు, జలదంకి మండలం అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు, రైతులకి తెలుసు, ఎవరు నీళ్లు తెచ్చారు, ఎవరు పంట పండించారు, ఎవరు ఏ రకంగా చేస్తే మనం ఈరోజు రైతులు సంతోషంగా ఉండాలనే సంగతి రైతులకి, మన మండలం ఉండే పార్టీలు అందరికీ, విలేకరులకి అందరికీ తెలుసు. అది దాని గురించి విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఇంక అటువంటి పద్ధతులు మానుకొని సరైన విమర్శలు, అది రాజకీయ విమర్శలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు, ఒక పార్టీ మీద ఒక పార్టీ, అంతేగాని ఇట్లా రైతులను అడ్డం పెట్టుకొని మాత్రం.